Welcome to my channel. పసిడి ప్రియులకి అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు అనేది ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ముఖ్యమైన అంతర్జాతీయ మూల్యం మార్కెట్ మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం 8 గ్రాములు 53,000 అయితే ఉంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 66,250 రూపాయలు అయితే ఉంది. 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములు చూసుకుంటే కనుక సుఖమైన బిస్కెట్ రూపంలో 10 గ్రాములు వచ్చి 72,280 రూపాయలు అయితే ఉంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 57,824 రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక వెండి వచ్చిందను 94,500 అయితే ఉంది కేజీ వెండి వచ్చిందను. బంగారు ధరలు అనేది రోజు రోజుకి మారుతూ తగ్గటము పెరగటము మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అలాగే ఉన్నాయి. ఇప్పుడైతే నిన్న ఈరోజు బంగారు ధరలు అనేది పెరిగాయి, ఇంకా తగ్గుతాయా లేదా అనేది వేచి చూడాల్సింది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే.